శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తెలుసుకుందాం శివుడు. ఈ కార్తీక మాసంలో మనం తెలుసుకోవాల్సింది కార్తీక పురాణం ఎలాగైతే చదువుతామో అదేవిధంగా శివుడు ఎవరు, ఎప్పుడు ఉద్భవించాడు, ఎలా ఉద్భవించాడు, ఆయన యొక్క ఆయుధాల గురించి పూర్తి వివరాలన్నీ కూడా మనకు తెలిసినంత వరకు ఈ వీడియోలో చెప్తాను. మీరు వినండి, తెలుసుకోండి. శివుణ్ణి పూజించడానికి ఇంకా మీకు ఉపయోగపడుతుంది ఈ విషయాలన్నీ కూడా అని అనుకుంటూ ఓం నమః శివాయ. ఈరోజు మనం తెలుసుకుందాం శివుడు ఎవరు. శివుడు అంటే స్వయంభూ, స్వయంభూగా ప్రకటితమైన వ్యక్తి శివుడు. తనకి తానుగానే ప్రకటితమైన వ్యక్తి శివుడు. రహితుడు, కాలాతీతుడు, స్వయంభూడు. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అని తగువు వచ్చినప్పుడు శివుడు అగ్నిలింగాన్ని ఉద్భవం చేసి ఆది ఒకరు, మొదలొకరు, అంతమొకరు తెలుసుకోమని చెప్తే ఇద్దరు ప్రయత్నించినా ఎవరూ తెలుసుకోలేకపోయారు. మనకిప్పుడున్న జ్యోతిర్లింగాలన్నీ కూడా ఈ అగ్నిలింగం నుంచే వచ్చాయని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంది. అలాగే శాస్త్రాల ప్రకారం కూడా ఇదే సత్యమని తెలుసు. శివుణ్ణి అర్థం చేసుకుంటే శివతత్వాన్ని కూడా మనం గ్రహించినట్టే. శివుడు అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఆది లేదు, అంతం లేదు, స్వయంభూగా ప్రకటితమైన వ్యక్తి శివుడు. శివ పరివారం, శివుణ్ణి బట్టి దాని రూపాన్ని బట్టి తన పరివారాలందరూ కూడా మారిపోతూ ఉంటారు ఎప్పటికప్పుడు. శివుడు రుద్ర రూపంలో మహాకాళి, వీరభద్రుడు, భైరవుడు, ఉగ్రగణప, పిశాచ గణాలతో శివుడు దర్శనమిస్తాడు. శివుడు శాంతమూర్తిగా పార్వతీ సమేతంగా గణపతి, కుమారస్వామి, నందీశ్వరులతో మనకి కటాక్షాన్ని ఇస్తాడు. అదే పరమేశ్వరుడు రూపంలో అయితే పరమేశ్వరుడు యోగానికి రూపం కాబట్టి, మూలం కాబట్టి యోగ రూపంలో, అందుకే ఆ శివుణ్ణి మనం ఆది యోగిగా కొలుస్తాము. పరమేశ్వరుడు నిగూఢమైన యోగతత్వాన్ని పార్వతీదేవికి మహాయోగులకి కూడా ప్రసాదించాడు. సప్త ఋషులు ఈ యోగతత్వాన్నే జనంలోకి తీసుకొని వెళ్ళి అందరికీ ప్రకటన చేశారనమాట, తెలియజేశారు. ఇక అపురూపం అమోఘం స్వామివారి చేతిలో ఉన్న త్రిశూలం, ఢమరకం, అదేవిధంగా ఒంటి మీద ఉన్న ఆ రుద్రాక్షలు, నాగ సర్పాలు, ఆ విభూది రేఖలు అన్నీ కూడా అమోఘమైనవి, అపురూపమైనవి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. త్రిశూలం. త్రిశూలం సత్వ రజో తపో గుణాలకి సంకేతంలాగా పనిచేస్తుంది అనమాట, అంటే ఉపయోగపడుతుంది. త్రిశూలం అంటే సత్వగుణం, రజోగుణం, తపోగుణం, ఈ మూడింటిని కూడా ఈ మూడింటిని కూడా త్రిశూలం మనకు సూచించి మూడు విధాలుగా త్రిశూలం నించొని ఉంటుంది స్వామివారి చేతిలో. ఇక డమరుకం, ఇది శబ్దానికి ప్రతిరూపం, అలాగే బ్రహ్మకి ప్రతిరూపం. బ్రహ్మ ఏది చెయ్యాలన్నా సరే స్వామివారి యొక్క ఆ ఆజ్ఞతోనే చేస్తాడు కాబట్టి ఆ ఢమరుకంలో స్వామి యొక్క బ్రహ్మదేవుడు ఉండి మనకి ఈ ఆజ్ఞలన్నీ కూడా పాటిస్తూ ఉంటాడు. ఆయన లయం చేయమంటే లయం చేస్తాడు, ఆయన సృష్టించమంటే సృష్టిస్తూ ఉంటాడు. ఇక తల మీద ఉన్న చంద్రవంక మనోనిగ్రహానికి ప్రతీక. అంటే మన మనసుని కారకుడు చేసిన వాడు చంద్రుడు కాబట్టి ఆయన శిరస్సు మీద ఉండి మన మనసుని కల్లోలం చేయకుండా, ఎటువంటి దుష్ట ఆలోచనలు రాకుండా చూడడానికి స్వామివారు తన శిరస్సు మీద మా చంద్రుడిని ధరించి మనకి జ్ఞాన మార్గాన్ని ఇస్తున్నాడు అనమాట. ఇక సర్పాలు అహానికి గుర్తులు. మనలో ఉన్న అహం అంటే పెరిగిపోతే నేనే గొప్పవాడిని అనే అహం మనకి ఎప్పుడు పెరిగిపోతుందో అప్పుడు మనం ఎవరిని పట్టించుకోము. ఏం చేయాలన్నా మనలో ఉన్న ఉద్రేకంగా వచ్చేసి ఏది పడితే అది చేస్తుంటే అది తగ్గించుకోవాలి అంటే సర్పాలు ఎలాగైతే స్వామివారిని అంటిపెట్టుకొని ఉండి తన యొక్క కోపాన్ని విషాన్ని తగ్గించుకున్నాయో అదేవిధంగా మనం కూడా అవి తగ్గి తగ్గించుకోవడానికి స్వామివారిని పట్టుకొని ఉంటే మనలో ఉన్న అహం పోతుంది. అలాగే మనలో ఉన్న కో క్రోధాగ్ని కోపాలన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. గంగాదేవి ఎలాగా తెలిసిందే, గంగా అంటే పవిత్రం. అందుకే స్వామి శిరస్సు మీద నుంచి కిందకు వచ్చింది కాబట్టి ఇంకా పవిత్రం. గంగా అన్నది పవిత్రం, దాన్ని అపవిత్రం చేయకూడదు. అలాగే గంగని మనం దూషించకూడదు. ఈ రెండు చేస్తే మనకి చాలా పాపాలు కష్టాలు అని వస్తాయని. పులి చర్మం, పులి చర్మం అంటే నిర్మోహత్వానికి, అంటే పులికి ఎటువంటి నిర్మోహమాటము ఉండదు. దానికి ఆకలి వేస్తే ఎవరినైనా చంపేస్తుంది, ఏ జంతువునైనా చంపి తినేస్తుంది. అదేవిధంగా స్వామివారు అది కట్టుకొని మనం పట్టుకొని ఉంటే మనకి ఎటువంటి నిర్మోహమాటం ఉండదు. చనిపోయినా పుట్టినా, తప్పు జరిగినా ఒప్పు జరిగినా, లేదా మంచి జరిగినా చెడు జరిగినా మనం అన్నీ ఒకేలాగా తీసుకోవడానికి స్వామివారిని పట్టుకొని ఉంటే ఆ పులి చర్మంలాగా మనం అన్నీ ఒకేలా తీసుకుందికి మనకు ఉపయోగపడుతుంది అనమాట. భస్మం పరిశుద్ధతను తెలియజేస్తుంది. అంటే భస్మధారణ చేసుకుంటే మన పరిశుద్ధత అయిపోయినట్టే, మనం శుద్ధంగా ఉన్నట్టే. అందుకనే స్నానం చేసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా భస్మధారణ, నిలువు అడ్డగా అయినా నిలువుగా అయినా భస్మధారణ చేసుకుంటే మనం పవిత్రంగా ఉన్నట్టు. అందుకే కూడా చనిపోయిన వాళ్ళకు కూడా మన హిందూ ఆచారం ప్రకారం భస్మాన్ని ధరింపజేసి, అంటే విభూతిని రాసి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఏ పద్ధతి ప్రకారం ఆ పద్ధతి పూడ్చడమా కాల్చడమా ఏమి అన్నది అది చేస్తారు. అంటే భస్మము అంటే పవిత్రమైనది. ఆ వస్తువుని పవిత్రం చేయడానికి భస్మానికి ఉన్నంత శక్తి మరి ఎవ్వరికీ లేదనమాట. అందుకు స్వామి భస్మం ధరించుకుంటే పవిత్రంగా ఉంటాడు. తను ఏం చెప్పాలనుకో అంత స్వచ్ఛంగా ఉంటారనమాట తెల్లని శరీరంతో. మనం కూడా భస్మధారణ చేసుకుంటే అంత స్వచ్ఛంగా ఉండి అంత స్వచ్ఛంగా నియమంగా ఉండాలని చెప్పి భస్మధారణ అన్నది తెలియజే. ఇక ఆఖరిగా త్రినేత్రము. త్రినేత్రము అంటే మనలో ఉన్న జ్ఞానాన్ని, అంతర్దృష్టిని మనకి బహిర్గతం చేయడానికి త్రినేత్రం అన్నది ఉపయోగపడుతుంది. త్రినేత్రం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనలో ఉన్న అంతర్జ్ఞానాన్ని, మనకి జ్ఞానం ఉంటుంది కానీ అవసరానికి పనికిరాదు, లేదా మనం ఉన్న మన అహం కానీ కోపం కానీ మనం దాన్ని దాచేస్తుంది అనమాట, ముందుకు రానివ్వదు. కాబట్టి అలాంటివి లేకుండా ఈ మూడో కన్నుతో మనం ఒక రెండు సెకండ్లు కానీ ఆలోచిస్తే ఆ స్వామివారిలాగా ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, ఎప్పుడు మనం ఉద్రేకపడాలి. స్వామివారు ప్రతిసారి ఉద్రేకపడరు, ప్రతిసారి కామ్గా ఉండరు. ఎప్పుడు చెయ్యాలి అన్నది మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఆ మూడో కన్ను స్వామివారికి మనం పట్టుకొని ఉంటే తన జ్ఞానాన్నంతటిని, అంతర్దృష్టిని కూడా, మనలో ఉన్న అంతర్దృష్టిని మనలో ఉన్న అంతర్దృష్టిని ఆయన బయటికి తీసుకుని వస్తాడనమాట, వెలుగునిస్తాడు. అందుకు శివపరమాత్మను మనం ఎప్పుడూ జపిస్తూ ఉండాలి, పట్టుకొని ఉండాలి, ఆయన్ని జపంలోనే మనం ఉండాలన్నమాట. స్వామి మీద ప్రేమ అభిమానాలు కలిగి, మన మీద కూడా స్వామికి ప్రేమ అభిమానాలు కలిగి మనకేం కావాలి అన్నది స్వామివారే స్వయంగా మనకి తెచ్చి ఇస్తాడు. మన అహాన్ని, అలాగే సత్వ రజో తమో గుణాలన్నింటినీ కూడా స్వామివారికి అర్పించేస్తే తనే మనకు అన్నీ ఇస్తాడనమాట. ఏమేమి ఇస్తాడు అంటే పవిత్రతని, శుద్ధిని, అలాగే అంతర్దృష్టిని తీసుకొని వెలుగు తీసి మనకి జ్ఞాన మార్గాల్లో నడిపిస్తాడనమాట. ఇది మనం శివుడి గురించి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. మరిన్ని విషయాలు మళ్ళీ మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈలోపు మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి షేర్ చేయండి. ఈ విషయం ఉపయోగపడుతుంది అనిపిస్తే మీరు ఇది కొంతమందికి షేర్ చేయండి. తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, ఓం నమః శివాయ.